కేంద్ర ప్రభుత్వం తాజాగా డెబ్బై ఒకటవ జాతీయ చలనచిత్ర పురస్కారాలను ప్రకటించింది. రెండు వేల ఇరవై మూడులో సెన్సార్ చేయబడిన అత్యుత్తమ చిత్రాలను అవార్డుల కోసం ఎంపిక చేశారు. ఈసారి తెలుగు చిత్రాలకు అవార్డుల పంట పండింది. Baby, Hanuman చిత్రాలకు రెండేసి నేషనల్ అవార్డ్స్ వచ్చాయి. భగవంత్ కేసరి ఉత్తమ ప్రాంతీయ తెలుగు చిత్రంగా ఎంపిక కాగా Balagam, గాంధీ తాత చెట్టు వంటి చిత్రాలకు అవార్డులు వరించాయి. టాలీవుడ్ ప్రొడ్యూసర్ నిర్మించిన సర్, తెలుగు డైరెక్టర్ రూపొందించిన యానిమల్ సినిమాకు కూడా పురస్కారాలు వచ్చాయి. బెస్ట్ తెలుగు ఫిలింగా భగవంత్ కేసరికి అవార్డు వచ్చింది. నందమూరి బాలకృష్ణ హీరోగా అనిల్ రావిపూడి దర్శకత్వంలో తెరకెక్కిన cinema Bhagavanth Kesari. Anil Ravipudi mark comedy, Balayya mark action mix చేసిన ఈ కమర్షియల్ చిత్రాన్ని రూపొందించారు. అంతర్లీనంగా మహిళ సాధికారత, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ గురించి బలమైన సందేశాన్ని ఇచ్చారు. మగపిల్లల మాదిరిగానే ఆడపిల్లల్ని కూడా సింహంలా పెంచాలి, వారికి తమను తాము రక్షించుకునే ధైర్యం, బలం ఉండాలి అని ఈ సినిమాలో చెప్తుంది. కేవలం వంటింటికే పరిమితం కాకుండా తమ కాళ్ళ మీద తాము నిలబడాలని, ప్రతి సవాల్ను ఎదుర్కొనేలా వారిని తీర్చిదిద్దాలనేదే ఈ చిత్ర కథాంశం. రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో రిలీజ్ అయిన ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర మంచి విజయం సాధించింది. ఇప్పుడు జాతీయ చలనచిత్ర పురస్కారాల్లో బెస్ట్ తెలుగు సినిమాగా ఎంపికైంది. అలాగే సాయి రాజేష్ నీలం దర్శకత్వంలో ఆనంద్ దేవరకొండ, వైష్ణవి చైతన్య, విరాజ్ ప్రధాన పాత్రల్లో రూపొందిన రొమాంటిక్ డ్రామా Baby చిన్న సినిమాగా విడుదలై బాక్సాఫీస్ వద్ద సంచలన విజయం సాధించింది. ముఖ్యంగా యూత్ ఆడియన్స్ను విశేషంగా ఆకట్టుకుంది. ఇప్పుడు నేషనల్ అవార్డులో ఉత్తమ స్క్రీన్ ప్లే విభాగంలో దర్శకుడు సాయి రాజేష్ను అవార్డు వరించింది. అలానే సినిమాలో ప్రేమిస్తున్న పాట పాడిన పీవీఎన్ఎస్ రోహిత్ బెస్ట్ ప్లేబ్యాక్ సింగర్గా ఎంపికయ్యాడు. తేజ సజ్జా హీరోగా ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో రూపొందిన Indian super hero movie Hanuman రెండు వేల ఇరవై నాలుగు సంక్రాంతికి విడుదలైన ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర సెన్సేషన్ క్రియేట్ చేసింది. నలభై కోట్ల బడ్జెట్తో తీస్తే ఏకంగా మూడు వందల యాభై కోట్ల వరకు కలెక్షన్స్ రాబట్టింది. ఇప్పుడు జాతీయ పురస్కారాల్లోనూ Hanuman మెరిసింది. ఉత్తమ యాక్షన్ స్టంట్ కొరియోగ్రఫీతో పాటుగా ఉత్తమ యానిమేషన్ విజువల్ ఎఫెక్ట్స్ విభాగంలో రెండు అవార్డులకు ఎంపికైంది. వేణు ఎల్దండి దర్శకత్వంలో ప్రియదర్శి హీరోగా, కావ్య కళ్యాణ్రామ్ హీరోయిన్గా నటించిన చిత్రం Balagam. దిల్ రాజు ప్రొడక్షన్లో తెలంగాణ పల్లె వాతావరణం, అనుబంధాల నేపథ్యంలో ఈ చిత్రం తెరకెక్కింది. విమర్శకుల ప్రశంసలు అందుకోవడమే కాదు, మంచి కమర్షియల్ సక్సెస్ సాధించింది. ఇందులో భీమ్స్ సిసెరిలియో సమకూర్చిన పాటలు చాట్ బస్టర్గా నిలిచాయి. ఊరు పల్లెటూరు అనే పాటకు అద్భుతమైన సాహిత్యం రాసినందుకు గాను కాసర్ల శ్యామ్కు ఉత్తమ గేయ రచయితగా జాతీయ అవార్డును ప్రకటించారు. డైరెక్టర్ సుకుమార్ కుమార్తె సుకృతి వేణి బండ్రెడ్డి ప్రధాన పాత్రలో నటించిన చిత్రం గాంధీతాత చెట్టు. పద్మావతి మల్లంది దర్శకత్వంలో వచ్చిన ఈ మూవీ మైత్రి మూవీ మేకర్స్ సంస్థ నిర్మించింది. ఈ సినిమాలో నటనకు గాను సుకృతి ఉత్తమ బాల నటిగా జాతీయ చలనచిత్ర అవార్డుకు ఎంపికైంది. సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై సూర్యదేవర నాగవంశీ నిర్మాణంలో వెంకీ అట్లూరి దర్శకత్వంలో తెరకెక్కిన చిత్రం సర్. ధనుష్ హీరోగా నటించిన ఈ సినిమాని తమిళ్లో వాతి పేరుతో విడుదల చేశారు.
ఈ సినిమాకి అద్భుతమైన సంగీతం సమకూర్చినందుకు గాను జీవి ప్రకాష్ కుమార్కు బెస్ట్ మ్యూజిక్ డైరెక్టర్గా ఎంపికయ్యారు. అలానే టాలీవుడ్ డైరెక్టర్ సందీప్ రెడ్డి వంగ రూపొందించిన యానిమల్ సినిమాకి కూడా పలు విభాగాల్లో పురస్కారాలు వచ్చాయి. ఉత్తమ నేపథ్య సంగీతం Harshavardhan Rameswaran, best sound design Sachin Sudhakaran, Hariharan Muralidharan అవార్డులు వరించాయి. సో ఇప్పటివరకు నేను చెప్పిన సినిమాలు ఏవైతే నేషనల్ అవార్డ్స్ విన్ అయ్యాయో వారందరికీ కూడా హార్టీ కంగ్రాచులేషన్స్.